మంత్రి పొన్నం ప్రభాకర్ తాను కలిసి పనిచేసి హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ పర్యటించారు. హుస్నాబాద్ మార్కెట్ యార్డ్లో ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులందరికీ మోడీ గిఫ్ట్ పేరుతో సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు విద్య, వైద్య విషయాల్లో ఏదో ఒక సహాయం చేయాలని ప్రధాని మోడీ చెప్పారని, వారి సూచన మేరకు ఆలోచన చేసి విద్యార్థులకు సైకిళ్లు ఇస్తున్నామని అన్నారు. గ్రామాల్లో ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉందని విద్యార్థులను ప్రోత్సహించడం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. దీనికి విద్యార్థులు వారి తల్లిదండ్రుల నుంచి మంచి స్పందన వచ్చిందన్నారు. వచ్చే విద్యా సంవత్సరం తొమ్మిదో తరగతి నుండి పదవ తరగతి వరకు వచ్చే వాళ్లకు కూడా సైకిల్ ఇస్తామన్నారు.
అందరికీ క్లాస్ చిల్డ్రన్ కి సైకిల్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది on behalf of students of all the government మీరు గవర్నమెంట్ స్కూల్స్ లో వెళ్తున్నారు, అక్కడ స్కూల్స్ ఉంటాయి ఉంటుంది. సెకండ్, అందరితో స్కూల్లో తెలుగులో మాట్లాడుతున్నా, ఫ్యాన్సీగా మాట్లాడతారు. మేము వాళ్ళతో ఎలా
ఐఏఎస్ కావాలని చెప్పి కష్టపడి కష్టపడి ఐపీఎస్ అంతా కూడా వాళ్ళు మళ్ళీ కష్టపడి పనిచేసి మళ్ళీ గ్రూప్ రాసి మళ్ళీ ఈ టీచర్ కూడా ఒక వెటర్నరీ డాక్టర్ వెటర్నరీ డాక్టర్ ఈ ప్రజలు రక్షించాలనే ఉద్దేశంతో వారు ఒక veterinary.
Hand over the cycles to the It is such a honor. One more time, cycle please. I request all the dignitaries on the dais to please join your hands to hand over the cycle. Everybody, అందరూ చప్పట్లు మీ కరతాళ కోరుకుంటున్నాం. It's a big day in your life on which you are ఉన్నటువంటి లక్ష్యాన్ని స్మైల్ ఇవ్వాలి. పిల్లలు సైకిల్ తీసుకున్న వాళ్ళు smile, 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 smile. You are fortunate, you are fortunate, you are lucky. తొమ్మిదవ స్థానము సిద్దిపేట జిల్లాలో మొదటి స్థానాన్ని హుస్నాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కి మున్సిపల్ కార్పొరేషన్ కి వారందరికీ అంటే మన మున్సిపాలిటీలో మనమందరం స్వచ్ఛమైనటువంటి గాలిని పీల్చుకుంటున్నామంటే వారు వారు చేసేటువంటి కృషి నిజంగా తోటి మనము we have to convey our solidarity. అందరూ కూడా ఇక్కడే ఉండి మీ మీ పాఠశాలకు కావాల్సినటువంటి నంబర్ ఆఫ్ సైకిల్ ఈ కార్యక్రమం అనంతరం ఈ కార్యక్రమం అనంతరం one one two one two
commissioner గారు.
Husnabad municipal committee చేతుల మీదుగా సన్మానం. కంగ్రాచులేషన్స్.
Congratulations.
Narendra Modi గారి యొక్క సూచన మేరకు, వారి యొక్క ఆలోచన మేరకు ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని కరీంనగర్ పార్లమెంట్లో తీసుకోవడం జరిగింది. మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలకు మీ నియోజకవర్గంలో ఏదో ఒక గొప్ప కార్యం చేసి చూపెట్టండి, విద్యా వైద్య విషయంలో చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏదో సూచన ఇచ్చారో దాన్ని ఆలోచించిన తర్వాత ఏదో ఒకటి చేయాలని చెప్పి అనేక మందితో చర్చించిన తర్వాత ఈ సైకిళ్లను విద్యార్థిని విద్యార్థులకు అందించాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇవాళ నైన్త్ క్లాస్ చదివే పిల్లలందరూ కూడా నెక్స్ట్ టెన్త్ రాగానే వాళ్ళ కూడా సైకిల్ ఇస్తారు. నెక్స్ట్ ఎయిత్ క్లాస్ వాళ్ళు టెన్త్ క్లాస్ వాళ్ళ కూడా సైకిల్ ఇస్తాం. అందుకే ప్రభుత్వ పాఠశాలలు చదవండి, మీరు సైకిల్ పొందండి. పంపనమ్మా లేదా? ఇలా నరేంద్ర మోడీ గారు.